నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. సైడ్ ఇవ్వలేదని చెప్పేసి ఆర్టీసీ డ్రైవర్ను విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి ఘటన ఒక రెండు రోజుల కింద ఇది చూసిన ప్రతి వారిని కూడా కలిచివేస్తుంది. అయ్యో పాపం, అంత పెద్ద మనిషిని పట్టుకొని ఒక సైడ్ ఇవ్వలేదని చెప్పేసి బస్సులోకి ఎక్కి అతని పైన పిడిగుద్దులు గుద్దుతూ, అతని వయసు అనేది చూడకుండా పిడిగుద్దులు గుద్దుతూ కాళ్ళతో తన్నుతూ రాక్షసానందం పొందిండు ఒక వ్యక్తి. అయితే ఈ మ్యాటర్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపేట అనే గ్రామంలో ఈ ఘటన జరిగింది. అయితే ఆర్టీసీ డ్రైవర్ ప్రయాణికులను ఎక్కించుకొని వెళ్తా ఉన్నాడు బస్సు తీసి. అయితే ఆ బస్సు వచ్చేసి వల్లంపేట దగ్గరకు వచ్చేసరికి ఒక కారు తన కారును ఆ బస్సుకి అడ్డం పెట్టడం జరిగింది. అడ్డం పెట్టి బస్సు వెళ్లకుండా ఆపి ఆ బస్సులోకి ఎక్కి బస్సు డ్రైవింగ్ చేస్తున్నటువంటి సీనియర్ డ్రైవర్ బాలరాజు, చాలా అంటే చాలా సీనియర్ డ్రైవర్, ఒక పెద్ద మనిషి ఆయనే. ఆయనే గతంలో ఆర్టీసీలో అవార్డులు కూడా తీసుకున్నాడు, ఎన్నో రివార్డులు కూడా తీసుకున్నారు ఒక మంచి డ్రైవర్గా. అప్పటికే చాలా అంటున్నాడు, నన్ను కొడతావా బాబు, నేను నీ తండ్రి లాంటి వయసు ఉంటా, నన్ను ఇంత కొట్టచ్చా అని చెప్పేసి ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆ పిట్ల శ్రీకాంత్ అన్న ఒక వ్యక్తి, ఆ నిందితుడు ఏ మాత్రం కనికరించకుండా, ఒక పెద్ద వయసు అని చూడకుండా, తన తండ్రి లాంటి వయసున్న వ్యక్తిని చూడకుండా విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా కొట్టడం జరిగింది. అయితే ఈ వీడియో కాస్త వైరల్గా మారడంతో అతని పైన, పిట్ల శ్రీకాంత్ పైన చాలా మంది కూడా ఫైర్ కావడం జరిగింది. ఆ డ్రైవర్ బాలరాజు పైన అందరూ సానుభూతి చూపించారు. ప్రభుత్వం స్పందించింది, అదేవిధంగా పోలీసులు స్పందించడం జరిగింది. స్పందించి పిట్ల శ్రీకాంత్ని ఎట్లకెలకైతే పట్టుకోవడం జరిగింది, రిమాండ్కు తరలించారు సిరిసిల్ల పోలీసులు. అసలు ఈ ఘటనలో ఏం జరిగిందో మనం కనుక్కుందాం. ఆ పిట్ల శ్రీకాంత్ అనే వ్యక్తి స్పీడ్గా వచ్చి ఆపి, సరే ఎవరు ఆపినా ఎవరు ఆపకపోయినా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అసలు ఈ దాడి ఎందుకు జరిగింది అనే విషయాన్ని మనం మాట్లాడదాం. ఒకసారి ఆ బస్సు డ్రైవర్, సీనియర్ డ్రైవర్ బాలరాజుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూసినప్పుడు చాలా బాధ అనిపించింది ఆ వీడియో. బాలరాజును అంత అంత పెద్ద వయసున్న వ్యక్తిని ఒక యువకుడు వచ్చి గుద్దుతూ చేయి పైన, తన్నుతూ కాళ్ళతో అతని నడుము పైన, వీపులో దారుణంగా ప్రవర్తించిండు.
హలో
సార్ నమస్తే సార్.
బాలరాజు గారా?
బాగా సార్.
నా పేరు అనిల్, జర్నలిస్ట్ నేను.
సార్ నమస్తే.
ఎలా ఇప్పుడు నమస్తే, ఎలా ఉన్నారు ఇప్పుడు? దెబ్బలు తగ్గినాయా మీకు?
ఏ దెబ్బలు సార్ నెత్తి మీద కొట్టిండు జర బాగా వంగటి ఇట్లా కొట్టిండు, ఒక పది దెబ్బలు కొట్టిండు సార్ నెత్తి మీద.
అవును చూసిన, మరీ దారుణంగా కొట్టిన. అసలు ఏ- ఏం జరిగింది బాలరాజు గారు చెప్పి? ఆ రోజు ఏ ఊర్లో ఆగింది, ఎటు పోతున్నారు, అసలు ఏం జరిగింది ఆ రోజు?
సార్ నేను జేబీఎస్, మాకు సిక్స్ అవర్స్ జేబీఎస్ ఉంటుంది, ఇల్లంతా కుట్ట జేబీఎస్ సార్.
ఓకే.
ఈ మార్నింగ్ జేబీఎస్ సర్వీస్ చేసుకుంటే నేను మళ్ళీ జేబీఎస్ అంటే మన సిద్దిపేట జేబీఎస్ ఇట్లా
ఆ,
మనకు ఆ సర్వీస్ చాలా రెగ్యులర్ నడుస్తుంది. అది మధ్యలో ఆఫ్ చేయలేము, ఏం చేయలేము, క్యాన్సర్ కాదు, కంపల్సరీ సర్వీస్ చేసుకుంటే వస్తాను సార్ రిటర్న్ లా.
ఓకే.
ఇల్లంతా ఉండగా నాకు ఒక ముప్పై మంది ప్యాసింజర్ ఎక్కిన లేడీస్ అందరూ.
ఓకే.
ఇక మాకు అప్పటికే లేట్ అయిపోయింది. ఇక లేట్ అయి నేను ఆడ ఆపకుండా టీ తాగకుండా వచ్చేసిన, మనకు కెపాసిటీ అయిపోయింది వచ్చేసిన.
ఉమ్,
వల్లంపట్ల స్టేజ్ రాకముందు విలేజ్ ఇంటర్ కాకముందు ఒక సింగిల్ రోడ్ వస్తుంది సార్, జర ఆడ కలవటు ఉంది.
ఓకే. ఆ,
ఆ చెట్లు బిట్లు పక్కన బాగుంటాయి సార్ చెట్లు జర.
ఓకే.
ఈ కార్ అయినా సార్ నాకు అపోజిట్ వచ్చిండు కారు.
ఉమ్, ఉమ్,
నేను అదకు బండి ఆపి సైడ్ ఇచ్చేసిన సార్.
ఓకే.
ఆయన స్లో అయిండు, నేను కూడా స్లో చేసిన మొత్తం బండి. ఎందుకంటే మా భయం మాకే ఉంటుంది, మేము ముందు వాళ్ళకన్నా ముందు మేము ముందు జాగ్రత్త ఉంటాం.
అవును అవును. ఉమ్,
ఎందుకంటే జర రఫ్ కట్టండి, స్పీడ్ కట్టండి, తాగి ఉండు సార్ కొద్దిగా అన్ని జర డ్రింక్ లో ఉన్నాడు, ఇక తాగి ఉన్నాడు.
అవును. ఓ- ఓ- ఓకే ఓకే. ఆ,
ఇక అది నేను కూడా అతనికి ఏం మళ్ళీ సార్ డ్రైవర్ నేను ఎందుకు బాబు ఇది పోవచ్చు నీ బండి, నేను అట్లాంటి ఏం మళ్ళీ అతనికి సైడ్ మొత్తం లెఫ్ట్ సైడ్ పోయినా ఆల్రెడీ నా బండి సైడ్ మీద లెఫ్ట్ సైడ్ ఆ చెట్లకు కూడా ఆని ఉంది సార్.
ఆ,
మొత్తం ఇటు బండి బండి కూడా చెట్లకు ఆని ఉంది.
ఓకే. ఆ,
ఆయన వెళ్ళిపోయింది సార్, ఏం అతనితో ఏం డిస్కస్ కాలే, అతను సైడ్ ఇచ్చేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఒక హాఫ్ కిలోమీటర్ పోయి బండి మళ్ళీ మలుపుకొని వచ్చి సార్ నా బస్సుకు అడ్డం పెట్టి ఇక నాకు డోర్ నుంచి తీసుకొడతా ఉన్నాడు సార్.
ఉమ్, ఓకే.
డోర్ రాలే, ఆ కలర్ నుంచి ఎక్కి మళ్ళీ పైకి ఎక్కి బాండ్ ఎక్కి తంతండి సార్ ఘోరంగా కొట్టి. ఫస్ట్ నెత్తి మీద బాగా కూడా ఒక పది దెబ్బలు కొట్టింది సార్ నెత్తి మీద చేతితోని.
ఓకే. ఆ, ఆ,
నేను ఏం ఒక్క మాట అనలేదు సార్. నేను నా పెద్ద నేను తల్లి అంటూ నువ్వు నన్ను అట్లా కొడతా బాబు అంటే మాట్లాడుకో, నేను నా తప్పు కూడా ఏం లేదు, నువ్వు పోయినోడు మళ్ళీ పట్టుకొని వచ్చావు ఏం కారణం ఇట్లా అని అంటే ఇక అంటలో దిగి మా మేడం కండక్టర్ ఆమె ఫోటో వీడియో తీస్తాండి సార్.
ఆ, ఉమ్,
అప్పుడు ఆమెకు ఫస్ట్ నాకు బాగా కొట్టినప్పుడు ఆమెకు మైండ్ పనిచేయలేదు, ఆమెకు చిక్లో ఉండే పాప ఆమె.
ఓకే ఓకే. ఆ. ఈ హై హైబత్ హైబత్ తిన్నారు ఒకటిసారి. ఉమ్,
హైబత్ తిన్నది ఒకసారికి ప్యాంజర్ లొల్లి ఆ లొల్లి వరకు ఆమెకు హైబత్ తిన్న ఆమెకు మైండ్ పని మళ్ళీ ఆడొచ్చి కొట్టే వరకు ఆమె వీడియో తీసింది అప్పుడు.
ఓకే.
వీడియో తీసింది. సరే కొట్టిండా అయితే పోనీ దానికి ఏమో చేస్తాం అనుకున్నాం, వాడు వెళ్ళిపోతలేడు.
ఉమ్,
మళ్ళీ ఎక్కి మళ్ళీ బాండ్ మీద ఎక్కి నన్ను పన్నెండు సార్లు కొట్టింది ఆపుతున్నా అంటే అమ్మాయి ఆ కన్నడమో వీడియో తీసింది సార్.
ఓకే.
సార్ ఇవాళ ఏమనలే సార్. ఆ వీడియో తీసినాక మళ్ళీ దిగి అతను వెళ్ళిపోయిండు అని ఏమనలే. ఆ ప్యా ఊరోళ్ళు కూడా ఏ బాబు ఎందుకు కొడుతున్నా అని నువ్వు అని వాళ్ళు కూడా పంపించి వెళ్ళిపోయింది సార్ ఆయన.
ఉమ్. ఆ, కొంతమంది గొడవ పెట్టింది కదా మహిళలు, ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి గొడవ పెట్టింది.
మ- మహిళలు కూడా గొడవలు చేసిండ్రు, ఎందుకు డ్రైవర్ ఏం తప్పులేదు, నువ్వు ఎందుకు డ్రైవర్ అట్లా కొట్టినావు, ఆయన ఇక్కడ అక్కడ జేబీఎస్ నుంచి మమ్మల్ని తీసుకొస్తాను, ఎంత సేఫ్టీ ఎంత మంచి డ్రైవరు, ఆయన అంత ఆవేశం లేదు, ఆయన నీకు సైడ్ కావాలంటే కూడా ఆయన బస్సు మొత్తం పక్క కాపి నీకు సైడ్ కూడా ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోయినావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక హాఫ్ అన్ అవర్ పోయినాక అతను వెళ్ళిపోయిండు.
ఉమ్. ఉమ్.
నేను సైడ్ ఇస్తే నా మళ్ళీ నీ బండి రోడ్డు మీద ఎక్కించుకొని విలేజ్ కు ఎంట్రీ అవుతాను సార్, ఎంటర్ అవుతాను గొల్లంపట్ల విలేజ్.
ఓకే. ఉమ్.
అక్కడ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కాడ ప్లేస్ బాగుంది. ఆయన స్పీడ్ గా వచ్చి నేను వెనక నుంచి హారన్ కొట్టుకు వచ్చి ఆయన కరెక్ట్ నాకు బస్ పక్క లెఫ్ట్ సైడ్ వచ్చి బస్ అడ్డం పెట్టిండు సార్.
ఓకే. ఓకే.
అది నాకు పానం జల్మన్నది, నేను దాని బ్రేక్ చేసిన, ఎందుకంటే నేను బ్రేక్ చేయలే అనుకో నా బండి దాకే అనుకో కారు కూడా వాడిని బోర్లో వాడు వాడు.
అవును. ఓకే. ఆ.
ఆ, అట్లా నేను బ్రేక్ మీద కాలు పెట్టి అట్లే ఉన్నా. అతను ఉరికొచ్చి డ్రైవర్ లెఫ్ట్ సైడ్ నుంచి ఆయన డ్రైవర్ సైడ్ నుంచి ఆయన కారు రోడ్ తీసి ఆ డ్రైవర్ సైడ్ నుంచి వచ్చి నా చేతిలో లాగిండు, ఆ డోర్ రాలే.
ఆ. ఆ.
అక్కడ ఫస్ట్ నన్ను కొట్టిండు ఒకటి, కొట్టే నా ముఖం మీద కొట్టిండు.
ఓకే. ఆ.
ఆ డోర్ రాలే, మళ్ళీ లెఫ్ట్ నుంచి వచ్చి బాండ్ మీద ఎక్కి ఆ ఫోటో మొదలెట్టింది సార్, వాంగట్టి ఘోరంగా కొట్టింది సార్.
అది చూసిన వీడియోలు చూసినా పిడిగుద్దులు కుదురుతున్నాడు, కాళ్ళతో దంతున్నాడు.
నేనే సార్. అవును సార్, ఇంతవరకు సార్.
ఉమ్. అంత దెబ్బలు తిన్నా అంత దెబ్బలు తిన్నా కూడా బాలరాజు గారు నిజంగా మీ ఓపికకు దండం పెట్టాలి. ఎవరైనా సరే ఈ రోజులలో ఒక్క రెండు మూడు దెబ్బలు కొడితే ఖచ్చితంగా రిటర్న్ కొడతారు మిమ్మల్ని.
సార్ ఏం చేయాలి సార్?
మీరు ఎంత పెద్ద వయసు ఉన్నవారు అంటే అది మన కుటుంబ బాధ్యత, మన బరువు, మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి.
సార్ కుటుంబ బాధ్యత కదా సార్.
ఉమ్, అవును.
సార్ అదే కదా, అది అవన్నీ మాకు కొద్ది ప్లే అట్లా సార్ బాధ్యత ఉంటాయి. మా thirty years twenty eight years లో గుడ్ టైమ్స్ అవార్డు తీసుకున్నాను సార్. హెచ్డిఎస్పి లెవెల్ ఆయనకు అవార్డు వచ్చింది సార్ కర్ణాటక రీజన్ నుంచి, బెస్ట్ బెస్ట్ డ్రైవర్ గా.
సూపర్ సూపర్. మీకు అంత ఓపిక ఉంది కాబట్టి మీకు అలాంటి అవార్డులు వచ్చినాయి బాలరాజు గారు.
అదే sir, sir thank you sir.
ఆ, మంత్రి మంత్రి గారు కూడా మంత్రి గారు కూడా మాట్లాడుతారు. ఏమన్నారు మంత్రి గారు?
మాట్లాడే చెప్పిండు, ఆయనకి ఏం లేదు, బాగా టెన్షన్ పెట్టుకుని మీద చర్యలు కట్టి చర్యలు తీసుకుంటాము, గుడ్ బెస్ట్ డ్రైవర్ మాకు తెలుసు.
ఓకే.
అతను కూడా ఆయన మాకు అవార్డు ఇచ్చి భూపతి సార్ కూడా అవార్డు ఇచ్చారు కదా, అవి తెలిస్తే మాకు సాల్వ ఇలా కప్పి అతను తెలుసు సార్ కూడా సార్.
ఆ, ఓ- ఓకే. ఆ, ఆ.
ఇది వారు సార్ ఏ రోడ్ మీద ఇవ్వద్దు సార్, నేను కిరికిరి లేదు, మాకు ఏం లేదు, ఆఫ్ ఏం లేదు, సిక్లు ఇవ్వద్దు.
ఉమ్.
ఇప్పుడు ఈ సిద్దిపేట రూట్ లో బస్సు లేదు కదా సార్, ఇంతమంది పిల్లల్ని మేము ఎక్కించుకుంటాం, ఎందుకంటే వాళ్ళకు ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ ఉంటాయి, పాపం వాళ్ళు రిటర్న్ బస్సులో ఎక్కేయకుంటే వాళ్ళకి ఇబ్బంది పడుతుంది సార్.
అవును అవును
అట్లని వాళ్ళు ఎక్కించుకుని పోతాం సార్ మేము, అట్లాంటి సేవ చేస్తాం సార్.
అవును. మీరు అన్ని రకాలుగా ఆలోచిస్తారు బాలాజీ గారు, మీరు అన్ని రకాలుగా ఆలోచిస్తారు. కానీ కొంతమంది ప్రయాణికులు కూడా ఆలో మిమ్మల్ని ఆలోచించారు. ఎక్కించుకుంటే మీకు ఏంది ఇబ్బంది అని చెప్పేసి మీతో గొడవ పడుతారు.
ఆలోచించాను సార్.
ఇలా చాలా జరిగినాయి వాస్తవానికి కూడా.
అవును సార్, అవును సార్.
ఉమ్.
ఎక్కిస్తానంటే వంద వంద మంది ఎక్కితే బండి కూడా ఆన్ కంట్రోల్, టైర్ వాళ్ళకి అవకాశం ఉంటుంది, సిచ్యువేషన్ డేంజర్ ఉంటాయి, అవన్నీ అనుకోరు కదా సార్.
అవును అవును అవును
మినిమం సిట్టింగ్ మనకు అరవై డెబ్బై మంది ఉంటే బండి బండి ఒక ఒక పద్ధతికి వెళ్తుంది.
అవును.
ఆ రిస్క్ కూడా ఉండదు. ఇప్పుడు బాగా ఓవర్ లోడ్ అయింది అనుకో బండి టైర్ వెళ్తుంది, టైర్ వెళ్ళిపోతుంది, హుషారు అయినాక బండి ఎక్కడో కాలంకి వెళ్ళిపోతాం.
ఉమ్.
అప్పుడు ఏమైతుంది, యాక్సిడెంట్ అయితే సంభావన వేరే ఉంటుంది, డేంజర్ ఉంటుంది సిచ్యువేషన్.
ఉమ్. అవును.
అప్పుడు బస్సు కూడా బోర్లా పడుతుంది, అప్పుడు ఏమైతే బాగా సీరియస్ అయ్యేది కదా.
ఉమ్. అవును అవును వాస్తవమే. ఉమ్.
అవన్నీ కూడా మేము అబ్జర్వేషన్ చేసుకుంటా అదే ఎక్కిన దానికి ఎక్కిన మరి అయితే మనం కూడా మెల్లమెల్లగా పోయి వాళ్ళ గమనం దగ్గర చేరుకుని ఎలాంటి సంఘటన కాకుండా జాగ్రత్త చేసుకుని వస్తాం సార్.
ఉమ్. ఉమ్.
అట్లా ఇక ఫ్రీ అయినప్పుడు ఏం చేస్తాం మనం, ఏం తప్పలేదు, వాళ్ళకు కూడా ఏం చేస్తాం అని.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్నారు ఫీల్డ్లో? ఇప్పుడు ఈ ఆర్టీసీ డ్రైవర్గా చేయబట్టి మీరు?
నేను నైన్టీ ఎయిట్ నుంచి చేస్తాను sir.
Ninety
Ninety ninety seven regular ninety seven.
ninety seven.
అప్పటి నుంచి ఎలాంటి నాకు సంఘటన జరిగింది కానీ యాక్సిడెంట్ ఏం లేవు సార్.
ఓకే.
ఇలాంటి ఒక్కసారి కూడా మేము అలాంటి పోలీస్ స్టేషన్ మాకు తెలియదు సార్. సార్
ఉమ్. ఆ ఆ సంఘటన జరిగిన తర్వాత ఏమనిపించింది బాలాజీ గారు? బాధ అనిపించిందా? అసలు నా ఏం తప్పు లేదు, అనవసరంగా నన్ను కొట్టిండు అని చెప్పేసి?
బాగా బాధ వచ్చింది సార్, బాధ చాలా బాధపడ్డాం సార్. ఈయన ఇలాంటి మన మా పిల్లలు కానీ మా ఫ్యామిలీ మా అమ్మ నాన్న కూడా ఇలాంటి ఎప్పుడు ఒక దెబ్బ కొట్టలేవాళ్ళు.
ఉమ్. ఆ.
ఇట్లా తను వచ్చి నన్ను ఇట్లా కొట్టారు, నాకు చాలా బాధ అనిపించింది సార్. ఏం చేస్తాను
అంటే మీరు ఏం చేస్తారు ఇప్పుడు? ఎక్కించుకున్న వాళ్ళను సురక్షితంగా వాళ్ళను ఇంటి దగ్గర దింపడమే బాధ్యత. ఆ విషయంలో మీరు ఎంత రిస్క్ చేస్తారో అంత రిస్క్ చేస్తారు.
నా బాధ్యత
ఏ టైంలో ఎంత మెల్లగా వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలని చెప్పేసి మీరు చూసుకుంటూ ఉంటారు.
సార్.
మీకు అన్ని రూల్స్ ఉంటాయి, దాని ప్రకారం మీరు నడుస్తారు.
సార్ రూల్స్ ఉంటాయి అదే సార్.
సో కొందరు వాస్తవానికి కూడా చాలా మంది కూడా అర్థం చేసుకోక ఇట్లా ఆర్టీసీ డ్రైవర్ పైన అక్కడక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి.
సార్ అవును,
మీకు జరిగినట్టుగా అక్కడక్కడ కూడా జరుగుతూ ఉన్నాయి.
మేము ఇక కావాలని సార్ ఆయన మాత్రం పెట్టుకున్నాం సార్. మేము ఏం అనలేసే అక్కడ సైడ్ అంటే సైడ్ కూడా ఇచ్చింది. వెళ్ళిపోయినోడు మళ్ళీ రిటర్న్ వచ్చింది సార్.
అవునవును.
ఆడ ఏదో ఫంక్షన్ అయింది వాళ్ళకి, ఏదో సిస్టర్ మ్యారేజ్ అంతా త్రీ డేస్ కింద.
ఓకే.
అయితే వాళ్ళు ఏదో ఫంక్షన్ కు అటెండ్ చేసుకుని తాగి తిని ఆయనకి చేస్తాను సార్.
ఉమ్. ఉమ్.
అక్కడ లేడీస్ కూడా వాళ్ళు కూడా తాగి ఉన్నారు అందరు సార్.
అవునవును.
ఉట్టి మా మీద ఫైర్ అవుతారు, ప్యాసింజర్ మీద ఫైర్ అవుతారు, ఆ కన్నడ ఫ్యాన్ మీద ఫైర్ అవడం, ఒక లేడీస్ మీద చేతి గుంజిండు, వాళ్ళ లేడీస్ చీర పట్టి లాగుతాను గుంజేస్తాను, నువ్వేంటి మాట్లాడుతున్నావు మధ్యలో, ఆయన మీద ఫైర్ అంటే ఈయన నన్ను కొట్టాడు, ఆయన కదా సైకోటాలు ఉన్నాడు సార్ అతను.
ఓకే. ఉమ్. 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 ఓకే బాలాజీ గారు, మీరైతే ఏం బాధపడకండి. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ మొత్తం కూడా మీకు మద్దతు తెలుపుతా ఉన్నారు అందరూ కూడా. తెలంగాణ మొత్తం Telangana మొత్తం కూడా మీకు మద్దతు తెలుపుతా ఉన్నారు.
Sir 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 sir
ఎందుకంటే మీరు ఆ రోజు మీ నీ తండ్రి లెక్క ఉన్న నేను నన్ను కొడతావు బాబు అని చెప్పేసి మీరు మాట్లాడిన మాటలు కూడా అందరినీ టచ్ చేసినాయి అవి.
అవును సార్.
నిజంగా చాలా మీరు ఏమనకుండా నిమ్మలంగా చెప్పి చూసిరా, అక్కడ అందరూ కూడా మీకు ఫ్యాన్స్ అయిపోయారు.
సార్ సార్ సార్
మీరు నిజంగా మీది ఏం తప్పు లేదు, మీరైతే బాధపడకండి. సో ఈ ఇన్ని రోజులు మీరు ఏ విధంగా అయితే బండి నడిపారో అదే విధంగా బాధ లేకుండా మంచిగా ప్రయాణికులను సురక్షితంగా చేరవేయండి వాళ్ళ గమ్యస్థానం వద్ద.
ఏం బాధపడ సార్. Okay okay sir, అయ్యో అట్లనే sir.
Thank you, thank you,
Thank you sir.
thank you, thank you అండి.
Sir నమస్తే సార్.
నమస్తే, నమస్తే.
Okay sir.
నిజంగా బాలాజీకి ఓపికకి హ్యాట్సాప్ చెప్పాలి. పెద్ద మనిషి, చాలా ఇంత పెద్ద మనిషి అంత కొడుతున్నప్పుడు కూడా కనీసం అరే ఒరే అని కూడా ఒక మాట అనలేదు. అన్ని కొట్టినా కూడా పాపం దెబ్బలు పడ్డాడు. ఆ డ్రైవింగ్ సీట్లో అక్కడే కూర్చొని ఉన్నాడు. కూర్చొని బాబు నన్ను కొట్టొచ్చునా, నీ తండ్రి లెక్కున్నా నేను అని చెప్పేసి బాధపడ్డాడు. కానీ ఒక మాట కూడా అనలేదు.
ఈరోజు ఆ వ్యక్తిని అయితే రిమాండ్కి పంపించారు. గవర్నమెంట్ ఉద్యోగులపైన దాడి చేస్తే అది పెద్ద పెద్ద వాళ్ళకి కాకుండా ఇట్లా ఆర్టీసీ డ్రైవర్ల పైన కూడా, ఆర్టీసీ డ్రైవర్లలో కూడా మామూలు వ్యక్తులు కాదు, ఈరోజు లక్షల మందిని తమ గమ్యస్థానాలకు చేరవేస్తున్నారు సురక్షితంగా. సో వాళ్ళపైన కానీ కండక్టర్ల పైన కానీ దాడులు జరిపితే ఆ దాడులు చేసిన వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. సో దీనిపైన తెలంగాణ సర్కార్కి కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వెంటనే స్పందించి అతన్ని పట్టుకొని రిమాండ్ పంపించారు. అదేవిధంగా ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా డ్రైవర్కి ఫోన్ చేసి మేము ఉన్నాం ఆర్టీసీ డ్రైవర్లకు, మీరు ఏం బాధపడకని చెప్పేసి ఆయనతో మాట్లాడడం జరిగింది చాలాసేపు కూడా. బాలరాజు గారు నిజంగా ఈ విషయంలో బాలరాజు గారిని మనం ఎంత పొగిడినా తక్కువే. ఇలాంటి బాలరాజులు ఎంతో మంది ఉన్నారు ఈరోజు తెలంగాణలో. చాలా మంది పైన డ్రైవర్ల పైన ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఆర్టీసీ డ్రైవర్ కానీ ఆర్టీసీ కండక్టర్ కానీ వారితోని అసభ్యంగా మాట్లాడినా, అసభ్యకరంగా ప్రవర్తించినా, వారిని దుర్భాషలాడినా, వారిని దాడి చేసినా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి Vishwam TV కోరుకుంటుంది. పిట్ల శ్రీకాంత్ ఆ ఆర్టీసీ డ్రైవర్ బాలరాజుని దాడి చేసినటువంటి వ్యక్తిని ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని ఆయనను రిమాండ్లోకి అయితే పంపడం జరిగింది.